హలో అండి, welcome to Sirika food and vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ మధ్య రీసెంట్గా అయితే మిక్సీ అయితే తీసుకున్నానండి, ఆన్లైన్లో అనమాట, అమెజాన్లో తీసుకున్నాము. దీని కంపెనీ వచ్చేసి బటర్ఫ్లై మ్యాజిక్ అనమాట. దీనికి పైన అయితే ఒక క్యాప్ వచ్చింది. మోడల్ కూడా కొంచెం కొత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది. నేవీ బ్లూ అంటారు కదా, డార్క్ నేవీ బ్లూ కలర్ అనమాట. బ్లాక్లో కనిపిస్తుంది కానీ బ్లూ కలర్. ఇదైతే 750 వాట్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 3750 రూపీస్ ఏం పడింది అంతే, అంతకుమించి ఎక్కువైతే కాదు. దీనికైతే ఒక 5 జార్స్ వచ్చాయండి, 5 జార్స్ వచ్చాయి. అంతా బాగుంది కానీ కొంచెం సౌండ్ ఎక్కువ అనిపించింది అంతే. ఎందుకంటే ఓల్డ్ మిక్స్ అంత సౌండ్ రాకుండే బ్లెండ్ చేస్తున్నప్పుడు ఇది కొంచెం సౌండ్ అనేది ఎక్కువ అనిపించింది అంతే తప్ప మిగతా అయితే ఏ ప్రాబ్లం లేదండి. చక్కగా బ్లెండ్ అవుతుంది. 750 వాట్స్ కాబట్టి మంచిగానే బ్లెండ్ అవుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదన్నమాట టోటల్ మిక్సీ అయితే. నెక్స్ట్ పాప వాళ్ళ స్కూల్ అయితే సైన్స్ ఫేర్ జరిగింది. ఇక్కడ బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేస్తుంది పాప అయితే. నాకు కూడా టెస్ట్ చేసింది. నేను చేయించుకోనన్నా కూడా అందరం మా ఫ్రెండ్స్ వాళ్ళ మదర్స్ చేయించుకున్నా, నువ్వు ఎందుకు చేయించుకోవని బలవంతంగా చేసింది అనమాట తను, తన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్న పాప సోలార్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ అయితే మా చిన్న పాపకి మా తమ్ముడు హెల్ప్ చేశాడనమాట. ఒక 4 డేస్ అనమాట దీన్ని తీసుకొని వెళ్ళి అవన్నీ ప్రింట్స్ తీసుకొచ్చి చేశాడు. కానీ ఈ మధ్య రీసెంట్గా తను చనిపోయాడండి, యాక్సిడెంట్ అయ్యి. ఈ ప్రాజెక్ట్ అనేది మాకు గుర్తుండిపోద్ది. నా యూట్యూబ్ ఛానల్లో అయితే ఏమి ఇవ్వాలో కూడా తెలియట్లేదు నాకు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి తెలిసిన అబ్బాయి అండి మాకు. మాకు ఎలా ఉంటే తన పేరెంట్స్ పరిస్థితి ఎలా ఉందో అసలు. ఇది వచ్చేసి 5th class అనమాట, పిల్లలందరి ప్రాజెక్ట్ వర్క్స్. సైన్స్ ఫేర్ అయితే అలా జరిగింది మా పాప వాళ్ళదైతే. నెక్స్ట్ సండే అండి, సండే మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్. నైటే క్లీన్ చేసి పెట్టేస్తానండి కిచెన్ అయితే మాత్రం, నైటే క్లీన్ చేసి పెట్టేస్తాను. ఆ రోజైతే మేము మటన్ కర్రీ చేయాలనుకున్నాం. మా హస్బెండ్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి పొడుగ్గా. తర్వాత దాంట్లో కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, ఆయిల్ అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడు తినే మటన్లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉందనమాట. మటన్ అయితే కుండలో చేయడం వల్ల అనుకుంటా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకున్నాం, తర్వాత మటన్ కూడా యాడ్ చేసుకున్నాం అనమాట.
మొత్తం మసాలా అంతా పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఇది ఒక 2-3 అవర్స్ అన్నా కూడా మనకి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇదైతే కలిపి అన్నీ కలిపి ఒక 2-3 గంటలన్నా నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత 2 వెల్లుల్లిపాయలు అనమాట, పెద్ద పెద్దవి. తర్వాత ఇక్కడ మన కుండలో సరిపడా ఆయిల్ తీసుకోండి. అంటే కొంచెం ముందే మనం కర్రీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మసాలా ఐటమ్స్ నెక్స్ట్ గోధుమ పిండి కూడా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గరం మసాలా అన్నీ యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకోండి. సిమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, సిమ్లోనే చేసుకోవాలి. ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కుండలో కాబట్టి తొందరగా మాడిపోతుంది. సిమ్లోనే పెట్టుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లోనే ఉడకనివ్వండి దీన్ని అయితే. ఇక్కడ కొత్త ఆవకాయ అనమాట, అత్తమ్మ పెట్టారు, పంపించారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ కొంచెం వాటర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం గోధుమ పిండి అయితే ఉంది కదా, ఆవిరిపోకుండా చుట్టూ అయితే ఇలా పెట్టేసుకోవాలి ఆవిరిపోకుండా. తర్వాత ఇక్కడ నేను బగారా కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ నెయ్యి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, బగారాకు. ఫస్ట్ నేను పుదీనా కొత్తిమీర యాడ్ చేస్తానండి, ఆ ఫ్లేవర్ రావడం కోసం బగారాకు. తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుంటా, అలాగే కరివేపాకు కూడా. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం రైస్ ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ అండ్ గరం మసాలా కచ్చపిచ్చ దంచుకోవాలి. ఈ వాటర్ మసులుతున్నప్పుడు మనం మసాలా యాడ్ చేసుకుని తర్వాత రైస్ వేసేసుకుంటే మనం 3 విజిల్స్ పెట్టుకుంటే రైస్ అయితే అయిపోతుంది. ఇక్కడ ఇది కుక్ అయిందో లేదో చూస్తున్నాం అనమాట. మూత చూడండి ఎంత పైకి వచ్చిందో ఆవిరికి. మంచి స్మెల్ అయితే వచ్చింది కర్రీ అయితే మాత్రం. కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపించింది. ఇంకొంతసేపు నేను మళ్ళీ స్టవ్ మీదే ఉంచి తర్వాత అయిపోయిన తర్వాత నేను కొత్తిమీర పుదీనా వేసేసుకున్నా. ఇక్కడ మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అండ్ బగారా కూడా రెడీ అయిపోయింది.
ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ ఉంది అదైతే మాత్రం కర్రీ. ఇక్కడ కుండలో పెరుగు అండ్ ఆనియన్, లెమన్. ఇక్కడ మేము లంచ్ చేయడానికైతే రెడీగా ఉన్నాం. ఇక్కడ మా పాపనైతే హాయ్ చెప్పమంటున్నా. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ ఇక్కడ ఫిష్. నేను ఈ ఫిష్తో కూడా పచ్చడి చేసి పెట్టాను అనమాట. ఆన్లైన్లో అప్లోడ్ చేశాను, సారీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, చూడండి. నెక్స్ట్ ఇక్కడ పద వినోదం, నా సండే రెగ్యులర్ టైం అనమాట ఇదైతే. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.